Welcome to Praja Chaitanyam sir.
Good morning అండి, చెప్పండి
సార్. ఏంటి సార్, గత ప్రభుత్వం ఏదైతే సిబిఎస్ఈ సిలబస్ని తీసుకురావాలనుకుందో ఈ ఇప్పుడున్న ప్రభుత్వం దాన్ని రిజెక్ట్ చేసినట్టు తెలుస్తుంది.
సార్. ఎప్పుడైనా సరే కొన్ని ప్రభుత్వాలు ప్రాథమిక ధ్యేయం ఏంటంటే విద్య, వైద్య, ఆరోగ్యం ప్రజలకు అందించాలన్న మోటోతోనే ప్రజాస్వామ్యంలో ప్రజా ప్రభుత్వాలు ఉంటాయి. వీటిని బేసిక్గా పరిరక్షించలేని నిస్సహాయ స్థితి ఈ 78 సంవత్సరాల స్వతంత్రంలో ఫస్ట్ టైం ఈ ప్రభుత్వాన్ని చూస్తున్నాం. ఎందుకంటే మీరు గమనించగలిగితేనండి, ఒక విద్యా విధానానికి కొత్త ముఖ చిత్రాన్ని గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పరిచయం చేసి విద్యా ప్రమాణాల్ని, విద్యా బోధించే పద్ధతుల్ని మొత్తం అన్ని ఒక ఇన్నోవేటివ్ గా ఐబీ కరికులం కానీ లేకపోతే సిబిఎస్ఈ సిలబస్ కానీ తీసుకొచ్చిన తదనంతరం ప్రైవేటు విద్యా వ్యవస్థకి ధీటుగా ఈ ప్రభుత్వం నిర్వర్తించిన కార్యక్రమాల్లో ఒక సక్సెస్ చూసింది. ఎందుకంటే ఆ పిల్లలు ఐక్యరాజ్య సమితికి వెళ్ళి వాళ్ళు ప్రసంగించిన విధానాలు ఇవన్నీ చూసిన తర్వాత the biggest achievement కింద దాన్ని అభివర్ణిస్తున్న తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతి దానికి ఆయన్ని నిస్సహాయాన్ని చేయడం, అతను చేసిందంతా తప్పుని ప్రజాబాహుల్యంలో ప్రజలకి పరిచయం చేసే కార్యక్రమంలో ఆయన చేసిన మంచిని కూడా ఇవాళ సిబిఎస్ఈ సిలబస్ రద్దు చేస్తూ ఇవాళ ఒక జీవో ఇస్తూ ఓన్లీ ఎస్ఎస్సి సర్కులంతోనే ఈ విద్యా ప్రమాణాలు కంటిన్యూ చేసే ఉదంతానికి తెరలేపింది ఈ ప్రభుత్వం. అంటే ఒక ఐబీ కరికులంతో కానీ సిబిఎస్ఈ సిలబస్ తో కానీ ప్రైవేట్ విద్యా సంస్థలకు ధీటుగా చదువుకునే స్థాయి నుంచి ఇవాళ మళ్ళీ నారాయణ చైతన్య యదాన్ని పెట్టి అదే విధంగా అదే కంటిన్యూషన్ చేసే ప్రైవేటీకరణ విధానాలకి ఎన్డీఏ ప్రభుత్వానికి వీళ్ళకి ఏమీ తీసుకోరు.
అవును
ఒక ప్రాంత పరిరక్షణ కోసం ఏర్పడిన ప్రాంతీయ పార్టీ మనోభావాలు కూడా ఏమి ఉండవు. వాళ్ళు తానా అంటే వీళ్ళు తందానా అనుకునే పరిస్థితికే తెరలేపారు అన్నది కొట్టొచ్చినట్టు కనబడుతుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నది ప్రతిదీ కూడా ప్రభుత్వ విధానాలన్నీ ప్రైవేటీకరణ చేస్తేనే కానీ వాళ్ళకి నిద్ర పట్టట్లేదు. వీళ్ళు కూడా అదే పందాన్ని అవలంబించి అదే తరహాలో ముందుకెళ్తున్నారు. ఓ పక్క విద్యా వ్యవస్థల్ని భ్రష్టు పట్టిస్తూ, ఓ పక్కన మెడికల్ ఫెటర్నిటీని భ్రష్టు పట్టిస్తూ, అలాగే వైజాగ్ స్టీల్ ప్లాంట్ తో సైతం ముడిపెట్టి ఏదైనా మీరు తీసుకోండి అన్ని ఎలా కాలగర్భంలో కలుపుతారో చూసుకోండి ఒకసారి.
సార్, ఇప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్ కూడా ప్రైవేటైజేషన్ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. గతంలో ఎలక్షన్ టైంలో కూడా మాజీ ముఖ్యమంత్రి అక్కడ చెప్పారు, ఇక్కడ కనుక మీరు ఓటు టీడీపీకి లేకపోతే కూటమికి వేస్తే కనుక ప్రైవేటైజేషన్ చేయడం ఖాయమని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలు అయ్యి నమ్మినట్టు లేరు కదా సార్.
సార్ ఒకటి మాట చెప్తున్నాను, ప్రజలకి దురాశ దుఃఖానికి చేయడానికి అత్యాశకు పోయి వాళ్ళు ఏం చేశారో వాళ్ళకే తెలియట్లేదు. ఎందుకంటే మీరు గమనిస్తే గత ప్రభుత్వంలో ఇదే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఆల్మోస్ట్ సంవత్సరంన్నర పైచిలుక కంటిన్యూస్ గా ఉద్యమం చేస్తూనే ఉంది. ఆఖరికి వాళ్ళ ఉద్యమానికి కూడా అవరోధాలు క్రియేట్ చేస్తున్నారు. అపార్ట్ ఫ్రమ్ that ఎప్పుడో 39,000 కోట్ల పైచిలుక డివిడెండ్ రూపంలో కేంద్ర ప్రభుత్వానికి ఆల్రెడీ స్టీల్ ప్లాంట్ చెల్లించి సాల్న దగ్గర దగ్గర 850 కోట్లు స్టేట్ గవర్నమెంట్ ఒక ట్యాక్స్ రూపంలో కడుతున్న పరిశ్రమ ఓవర్ నైట్ దాన్ని బిఎఫ్ఆర్కి రిఫర్ చేశారు ఒకనొక తరుణంలో. అప్పుడు కూడా ఆనాటి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారికి కూడా దాని మీద ఏ విధమైన అవగాహన లేదు. ఆ మహానుభావుడు వాజ్పేయి గారు, మీరు దీన్ని బిఎఫ్ఆర్కి రిఫర్ చేసి లాసెస్ ఫ్యాబ్రికేట్ అవుతున్నాయి, దీనికి ప్రాబ్లం ముడి సరుకు లేదు అన్నది ఎస్టాబ్లిష్ చేసి ఆనాటి ఓఎండిసితో అనుసంధానించి ఒరిస్సా నుంచి మనకి ముడి సరుకు తీసుకొచ్చి వైజాగ్ స్టీల్ ప్లాంట్ పరిరక్షించిన ఉదంతం తెలుసు. తదనంతరం ఈ రీసెంట్ పాస్ట్ లో అదొక హ్యూజ్ ఎక్స్పాన్షన్కి వెళ్ళింది. అంత సామర్థ్యం ఉన్న దగ్గర ఇవాళ ఫర్నస్ ఒక దాన్ని ఓపెన్ చేసి రెండు ఫర్నస్లు బంద్ చేసి ఒకే ఫర్నస్ తో దాన్ని రన్ చేసి లాసెస్ ఫ్యాబ్రికేటెడ్ లాస్ ని ఎస్టాబ్లిష్ చేస్తూ ఉన్న ఉద్యోగులను తరలించే కార్యక్రమంలో ఉద్యోగాలను తీసేస్తుంటే సెయిల్ తో అనుసంధానిస్తున్నారు. సెయిల్కి విభిన్నంగా, సెయిల్కి ధీటుగా కూడా కాకుండా సెయిల్ కన్నా అత్యున్నత ఉత్తమ ప్రమాణాలు కలిగిన స్టీల్ ని ప్రొడ్యూస్ చేసే వైజాగ్ స్టీల్ ప్లాంట్ సెయిల్ కన్నా పెద్ద కంపెనీగా అభివర్ణిస్తూ నవరత్నాలకు ధీటుగా ఉన్న కంపెనీ కింద దేశ ప్రమాణికాలను పరిరక్షిస్తున్న కంపెనీలు ఇవాళ వాళ్ళ యొక్క కళ్ళబొల్లితనం తేటతెల్లమైంది. గతంలో గంటా శ్రీనివాసరావు గారి రాజీనామా కానీ లేదా పల్లా శ్రీనివాసరావు గారి నిరాహార దీక్ష కానీ మీరు నిశ్చితంగా గమనించగలిగితే ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ తరఫున ఏం చేయాలన్న దాని మీద కనీస అవగాహన కూడా లేకుండా, కనీసం ఒక చేతావని కూడా లేకుండా విశాఖపట్నం ఉన్న పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రాథమికంగా ఉన్న ప్రజా ప్రతినిధుల యొక్క ప్రతిస్పందన ఒకసారి గమనించండి. వీళ్ళ యొక్క నిస్సహాయ స్థితిని అలా దీన్ని ప్రైవేటీకరిస్తుంటే కళ్ళెత్తబెట్టి చూసుకుంటున్నారా లేకపోతే పళ్ళెక్కలిస్తున్నారా, ఏం చేస్తున్నారో ప్రజాస్వామ్యంలో ప్రజలు నిర్ణయిస్తారనుకుంటే ప్రజాస్వామ్యంలో ప్రజా ఉద్యమాలతో ఏర్పడిన కంపెనీ దగ్గర దగ్గర 36 ప్రాణాలు పైచీలుగా పోగొట్టుకున్న తర్వాత మహానుభావుడు చలపతిరావు గారి ఆధ్వర్యంలో అది నేను ఖచ్చితంగా సక్సెస్ సాధించిన వైజాగ్ స్టీల్ ప్లాంట్ కి ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని సాధించుకున్న ఆ కంపెనీలో సమైక్య రాష్ట్రంలో ఇక్కడ తెలంగాణ నుంచి కూడా పోయిన ప్రాణాలు ఉన్నాయి. ఆ కనీసం కేటీఆర్ లాంటి వాడు లాస్ట్ టైం కూడా ఓ స్టేట్మెంట్ ఇచ్చాడు, అట్లీస్ట్ మేము ప్రైవేటీకరిస్తున్నప్పుడు ఇదని. డిజిన్వెస్ట్మెంట్ స్కీమ్ లో 100కు పైచీలకు ఉన్న కంపెనీలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ కూడా ఒక నాడు కింద ఉన్న దగ్గర మీరు గమనించగలిగితేనండి, ఒక హెచ్ఎంటీ లాంటిది కానీ ఐడిపిఎల్ లాంటిది కానీ లాసెస్ ఫ్యాబ్రికేట్ అయ్యి అలాంటిది ప్రభుత్వ రంగ సంస్థలు కుదేలి ఉన్న దగ్గర ఈ డిజిన్వెస్ట్మెంట్ స్కీమ్ లో వాటిని తీసుకొచ్చి అమ్ముతారు అనుకుంటే ప్రాఫిట్ మార్జిన్ లో ఉన్న ఎల్ఐసీలు ఇలాంటి స్టీల్ ప్లాంట్లని ఫ్యాబ్రికేటెడ్ లాసెస్ క్రియేట్ చేస్తూ వాటిని అమ్మడం అత్యంత ఆశ్చర్యకరమైన విషయంగా పరిగణించవలసిన అవసరం ఉందండి.
సార్, మరొక అంశంలోకి వెళ్తే కనుక బాలినేని శ్రీనివాసరెడ్డి గారి కథ డైలీ ఒక టీవీ సీరియల్ లాగా నడుస్తుంది. ఆయన పార్టీలో ఎప్పుడు కూడా ఉంటాడో వెళ్ళిపోతారో తెలియదు, కానీ చర్చ ఏంటి సార్ అసలు ఆయనకు ఉన్న సమస్యలు ఏంటి అసలు పార్టీలో?
చేతకందనం అండి. జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న తలకాయ నొప్పులు ఎవరూ కాదండి, ఆయన సొంత చుట్టపోలే పెద్ద తలకాయ నొప్పి. ఆయన పని ఆయన చేసుకునేకుండా తల్లి చెల్లి మామ అల్లుడు ఈ చెత్త చెదరం ఎక్కువైపోయి పనికిమాలిన పనులు తప్ప పనికొచ్చిన పవర్ ఏం లేదు. వాళ్ళు పవర్ గేమ్లో ఏమవుతుందో ఏం చేస్తున్నారు, ఓడిపోయిన తర్వాత కూడా నియోజకవర్గం పట్ల కన్సర్న్లు చూపించకుండా ఇంకా పెత్తనం చేసి ఏం తిరగబెడతారని చూసుకోమనండి ఒకసారి. ఓటమి ఎందుకు ఓడిపోయారని ప్రక్షాళించుకోకుండా నువ్వు అంటే అంటే అలగడం, నేను రాజీనామా చేస్తాను, రాత్రి తీసుకెళ్ళి రెండు అక్షంతలు వేసి రెండు టెంకు చల్లలు కొడితే సెట్ అయ్యి మళ్ళీ ఇంటికి వస్తాడు. అదే జరిగింది. దానికి మధ్యలో అనవసరమైన పబ్లిసిటీ, ఓవర్ యాక్షన్, బదనాం చేయడం ఇదో ప్రతిసారి అలవాటు అయిపోయింది. ఎలక్షన్స్ ముందు నుంచి మొదలెట్టాడు, సంవత్సరం సంవత్సరం నుంచి ఆ మినిస్ట్రీ ఎత్తి కోసుకుపెట్టిన దగ్గర నుంచి దరిద్రం మొదలైంది. ఇలాంటి వాళ్ళు ఉన్నా ఉపయోగం లేదండి, లేనా ఉపయోగం లేదు. ఎప్పటికైనా ఆ పార్టీని ప్రక్షాళించుకుని పనికొచ్చిన వాళ్ళు ఎంటర్టైన్ చేసుకుంటే బెటర్. ఏం చేస్తారు అక్కడ కూర్చుని ఊరికే రోజు పంచాయతీ 4 రోజులకు ఒకసారి ఈ బాలినేని, ఇది ఒక చర్చనీయాంశం.
సార్ అది ఇప్పుడు చూస్తే కనుక ఇప్పుడు జిల్లా వారీగా సమీక్షలు చేస్తున్నారు సార్, అధ్యక్షులను కూడా ప్రకటిస్తున్నారు. కాకపోతే అక్కడ చిన్న సమస్య చూసింది ఏంటంటే ఎక్కడా కూడా జిల్లాలో ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కలుపుకోవట్లేదు, ఎందుకని?
సార్ ఇక్కడ మీకు మళ్ళీ అదే చెప్తున్నాను సార్, సమన్వయ లోపంతో ఒక పెద్ద దెబ్బ తగిలింది మనకి. 151 స్థానాలు ఉన్న పార్టీ 11 స్థానాలకు పరిమితమైంది. సమన్వయ లోపం అన్నది కొట్టొచ్చినట్టు కనబడుతుంది దగ్గర సమన్వయ పరిచే వ్యక్తులు ఎవరు అన్నది చాలా పెద్ద ప్రశ్నగా మిగిలిపోతుంది జగన్మోహన్ రెడ్డి గారికి. సంధానపరిచి సమన్వయపరుచుకునే వ్యక్తులతో ముందుకెళ్ళడం చాలా ఉత్తమం. ఇప్పుడు కూడా ఇంకా ఆచితూచి ఎవడో పనికిమాలిన వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చి మారిస్తే మాత్రం కుదరవు. ఎందుకంటే స్థానికంగా ఉన్న నాయకులు కానీ కేడర్ కానీ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతిని జగన్మోహన్ రెడ్డి గారు అనే ఒకే ఒక్క వ్యక్తి కోసం ఎదురు చూస్తున్న చకోర పక్షుల్లో ఉన్నారు. ఇలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి ప్రతి నియోజకవర్గానికి వెళ్ళి అక్కడ సంధానపరిచి వాళ్ళ అభిష్టానికి అనుగుణంగా ఖచ్చితంగా ఒక మంచి నాయకుడిని అక్కడ ప్రతిష్ఠించి లోకల్ సమస్యలకి ప్రతి ఒక్కడు నిట్ట నిలువున ఓ తాడి చెట్ల నిలబడే వ్యక్తి కావాలి వాళ్ళకి. అలాంటి వ్యక్తులను ప్రతిష్ఠించుకోవడం చాలా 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 important. Apart from that legal cell ని చాలా స్ట్రెంథన్ చేయాలి, ఎక్కువ మందిని రిక్రూట్ చేసుకోవాలి దాంట్లోకి. ఎందుకంటే ప్రతి నియోజకవర్గంలోనూ ఇవాళ దెబ్బలాట్లు చెలగాట్లు కొట్టి ప్రాణాల మీద తీసుకొస్తున్నారు. అక్కడికి తత్సర్వం పరిగెట్టుకుని వెళ్ళి తాత్కాలిక ఉపశమనాలు క్రియేట్ చేస్తూ వాళ్ళకి యాంటిసిపేటరీ బెయిల్స్ కానీ లేదంటే స్టేషన్ బెయిల్స్ కానీ తర్వాత బెయిల్ కార్యక్రమాలకు కానీ తెరలేపుకుంటూ ముందుకెళ్లే కార్యక్రమానికి అనుసంధానించుకోకపోతే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాల మనుగడ చాలా కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే నల్లేరు మీద నడక మాత్రం కాదు, వాళ్ళు చాలా వెంజంటా పాలిటిక్స్ తో దొరికిన వాళ్ళు దొరికినట్టు తొంతోనే ఉన్నారు. నిన్న జమ్మలమడుగులో హనుమంత్ రెడ్డి అనే వ్యక్తిని కొట్టిన విధానం కనుక చూస్తే ఖచ్చితంగా తెలుస్తుంది వాళ్ళు పగబట్టి కేసులు విత్డ్రా చేయించుకోమని ప్రెజర్ పెడుతున్నారు. కేసులు విత్డ్రా చేయించుకోకపోతే మానవ హాని ఇక్కడ వెనకాడట్లేదు. ఇవన్నీ గమనించుకోమని. అలాగే పల్నాడులో, అలాగే హిందూపూర్లో జరుగుతున్న దాడులు ఇవన్నీ కూడా ప్రత్యక్ష నిదర్శనాలు. నిలువెత్తు నాయకుడు అక్కడ ఉండి నాయకుడి ఆచ్ఛేదంలో కార్యకర్తలు పరిరక్షించబడకపోతే మాత్రం 5 సంవత్సరాల మనుగడ కొంచెం కష్టకరంగానే ఉంటుంది. కానీ ప్రతిరోజు బిక్కు బిక్కులు ఆడుకుని ఎన్నాళ్ళు వాడు కొడతాడు వీడు కొడతాడు, వీళ్ళు ఎక్కడి నుంచి ఏ ప్రమాదం ఉందో అక్కడి నుంచి ప్రమాదం ఉందో అన్నది చూసుకోకుండా ఒక్కడుగు కనుక ఆచితూచి చేయకపోతే అనవసరంగా అభంశుభం తెలియని ప్రాణాలు బలికొనబడుతున్నాయి. అది మాత్రం గమనించగలరు.
సార్ ఎప్పుడు కూడా ఎల్లో మీడియా ప్రచారంలో చాలా యాక్టివ్గా ఉంటుంది. నిన్న రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు గారు కలిశారనేది ఒక ఉన్న సీక్రెట్ సోర్స్ ప్రకారం సోర్స్, కానీ అది ఎక్కడ కూడా ఫొటోస్ కానీ దాని గురించి చర్చ ఎందుకు చేయట్లేదు సార్?
ఆయన ఢిల్లీలో ఉన్నారండి, ఎక్కడికి వెళ్తారండి? ఢిల్లీ సీతారాం ఏచూరి ప్రాణాలకి నివాళులు అర్పించడానికి వెళ్ళారు. ఆయన ఎక్కడికి కలిసేస్తారు? వాళ్ళు ఏంటంటే సార్, ఒక జూనియర్ ఎన్టీఆర్ వీళ్ళకి ఒక ఫ్రిక్షన్ ఉంది, అలాంటివన్నీ ఏంటంటే ఏమీ కాకుండా ఈ మీడియా పరంగా పాసిఫై చేసేసినట్టుగా బిల్డప్లు ఇచ్చుకుంటూ తిరుగుతూ ఉంటారు. రామ్ చరణ్ గారు మొత్తం మీడియాలో, మీడియానే కన్నా సినిమా పరిశ్రమలో అందరికీ తల్లో నాలుగులో ఉన్న వ్యక్తి. ఆయనకున్న గుడ్ రిలేషన్స్ తో అందరినీ సమన్వయపరుస్తున్నాడు అన్నది వీళ్ళకి అడ్వాంటేజ్ గా మలుచుకొని చూసుకోవడానికి మాత్రం విశ్వ ప్రయత్నం జరుగుతుంది. అందుకని
సార్ ఇంకొకటి హాట్ టాపిక్ ఏదైతే ఉందో, ఉన్న మెడికల్ కాలేజీలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు దానికి పర్మిషన్ తీసుకొచ్చి అన్ని చేసి కట్టేసిన తర్వాత ఇప్పుడు ఉన్న కరెంట్ ప్రభుత్వం ఏదైతే ఉందో అది మొత్తం కూడా ప్రైవేటైజేషన్ చేసేటట్టు కనబడుతుంది. ప్లస్ అడ్మిషన్స్ కూడా ఏది పర్మిషన్ ఇవ్వట్లేదు అనేది తెలుస్తున్న జియోల ప్రకారం తెలుస్తున్న వ్యవహారం సార్. దాన్ని ఎట్లా చూడాలంట?
సార్ ఒక విషయం నేను చెప్పగలనండి. ఈ మెడికల్ ఫర్టిలిటీకి సంబంధించి గత ప్రభుత్వం 17 జిల్లాలకు సంబంధించి 17 మెడికల్ కాలేజీలు తీసుకుని వచ్చింది సార్. ఇందులో గత ప్రభుత్వం ఆయనలోనే 5 మెడికల్ కాలేజీలు దగ్గర దగ్గర 500 పైచిలుక కాలేజీలు ఫంక్షనింగ్ తోనూ 500 అడ్మిషన్స్ తోనూ ఉన్నాయి. ఈసారి మీరు గమనిస్తేనండి, పులివెందుల, ఆదోని, మార్కాపురం, మదనపల్లి, పాడేరులో ఒక్కొక్క కాలేజీలో దగ్గర దగ్గర 150 అడ్మిషన్లు, 1750 కోట్ల రూపాయల ఆంధ్రప్రదేశ్ ఖజానా నుంచి ఖర్చు పెట్టి మెడికల్ కాలేజీలు అంటే ఫస్ట్ టైం అనుకుంటాను.
అవును.
ఈ బాధ్యత మేము నిర్వర్తించలేమని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి విన్నపం రాసిన మొట్టమొదటి దౌర్భాగ్య ప్రభుత్వం దీనే అనుకుంటాను. ఎందుకంటే ఈ 78 సంవత్సరాల స్వతంత్రంలో ప్రజల యొక్క ఆరోగ్యము, విద్య, వైద్యం మూడు పరిరక్షించడానికి ఎన్నో విధాల విస్తృతమైన ప్రయత్నాల సారాంశమే the first ever success story of Andhra Pradesh. ఏంటంటే 17 మెడికల్ కాలేజీలు ఉన్న ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు అనుసంధానించబడితే రాబోయే రోజుల్లో ఆరోగ్యశ్రీ పథకం త్వరగా అందుకుంటున్న వాళ్ళందరూ ఈ ప్రజా ఆరోగ్యశాలల్లో ప్రభుత్వ పరంగా వైద్య సదుపాయాలు అందుకున్నప్పుడు ప్రభుత్వం మీద ఆర్థిక భారం తగ్గుతుందన్న కాన్సెప్ట్ లో డ్రైవ్ చేసిన దగ్గర ఈ 5 కాలేజీలు 7 కాలేజీలు ఆల్రెడీ ఈ సంవత్సరం ప్రారంభించే స్థాయికి వచ్చిన దగ్గర పులివెందుల కానీ, ఆంధ్ర కానీ, మార్కాపురం, పాడేరు, మదనపల్లి ఇలాంటివన్నీ చూసుకుంటే వీళ్ళ యొక్క చేతకాంతనం పాత ప్రభుత్వం చేసిన దానికి క్రెడిట్ వాళ్ళకి ఎక్కడ వెళ్తుందో అన్నది. ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్ లో ఉన్న సచివాలయానికి 10 రెట్లు బ్రహ్మాండమైన ప్రమాణాలతో పులివెందులో మెడికల్ కాలేజ్ ఉంది. నేను మొన్న వెళ్ళి చూసి వచ్చాను. ఆదోని నేను చూశాను, మార్కాపురం కూడా చూశాను. నేను పాడేరు ఒకటే చూడండి, మిగిలిన అన్ని కాలేజీలు నేను చూసుకుని వచ్చాను. మదనపల్లి ఏం ఇన్ఫ్రాస్ట్రక్చర్ సార్, సూపర్బ్ ఫెసిలిటీస్ తో ప్రజలకు ఆరోగ్యం దగ్గర దగ్గర 150 అంటే ఇంటూ 5 వేసుకోండి, 5 సంవత్సరాల్లో దగ్గర దగ్గర 700 మంది చొప్పున ఒక్కొక్క మెడికల్ కాలేజ్ నుంచి డాక్టర్లు అగ్రిగేట్ ని 17 మెడికల్ కాలేజీలు 5 సంవత్సరాలు ఎంతమంది ప్రొడ్యూస్ అయ్యిందో ఒకసారి గమనించుకోమనండి. ఒక మెడికల్ ఫర్టిలిటీని డెవలప్ చేసే కార్యక్రమంలో గత ప్రభుత్వం తీసుకున్న విధానంలో ఆరోగ్య శాఖలో ఇవాళ ఎవరైనా రిటైర్ అయితే తెలంగాణ రిక్రూట్మెంట్ పెట్టిన జీరో రిక్రూట్మెంట్ ప్రాసెస్ ప్రవేశపెట్టిన గత ప్రభుత్వానికి కూడా వీళ్ళ కంటగింపుగా ఈ రోజు ఆరోగ్య ప్రమాణాలను ప్రజలను పరిరక్షించుకోవడానికి వీళ్ళ నిస్సహాయ స్థితిని గత ప్రభుత్వం ఎక్కడ క్రియేట్ వస్తుందో అని చెప్పి దాని ఫంక్షనింగ్ నే ఆదిలోనే అవసరపాత క్రియేట్ చేస్తున్న ఈ ప్రభుత్వం యొక్క బాధ్యత రాహిత్యాన్ని నిజంగా గ్రహించవలసిన విషయం సార్. ఇలాంటి వేటిల్ని ఎక్కడైనా దగ్గర ఇలాంటి తాత్సారం చేసే వాళ్ళని కూడా కేంద్ర ప్రభుత్వం ఏ ప్రాతిపదిక మీద దీనికి కన్సిడరేషన్ ఇస్తుందో నాకు అర్థం కావట్లేదు. నిన్న కాక మొన్న 2 మెడికల్ కాలేజీలు తెలంగాణకు, ఒకటి ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు ఎన్డీఏలో ఏళ్ళ ప్రభుత్వం ఆ చేతంతో అక్కడ బతికి బట్ట కొడుతున్న ఆ ప్రభుత్వానికి కనీస బాధ్యత కూడా వీళ్ళు ఇంకో 4 మెడికల్ కాలేజీలు అడుక్కునే నిస్సహాయ స్థితిలో ఉన్నారంటే దేనికి వీళ్ళు ఎన్డీఏలో కోలేషనో, దేనికి ఏలో వాళ్ళు బతుకుతున్నారో ప్రజలే నిర్ణయించుకోవాలి.
సార్ ఇప్పుడు ఆరోగ్యశ్రీ కూడా ఆల్మోస్ట్ అన్ని తీసేసినట్టున్నారు కదా సార్, ఇంకా మీరు కాలేజీల గురించే మాట్లాడుతున్నారు. ఆరోగ్యశ్రీ కూడా ఆల్మోస్ట్
తీసేయడానికి పథకాలు ప్రవేశపెడుతున్నారు సార్. ఆయన మొన్న ఎంపీ గారు, కేంద్ర సహాయ మంత్రి గారు చెప్పారు కదా సార్, గుంటూరు ఎంపీ గారు పెమ్మసాని గారు, ఈ ఆరోగ్యశ్రీలో ఎంతో మంది ఇది అవ్వట్లేదు, దగ్గర దగ్గర 36,000 మంది పైచిలక గుంటూరు విజయవాడ పరిసర ప్రాంతాల్లోనే ఈ అదేంటి ప్రధానమంత్రికి సంబంధించిన దాంట్లో ఆయుష్మాన్ భారత్ లో ఇది అవ్వట్లేదు, ఎలాగైనా సరే ఎన్రోల్ చేసేస్తే దానికి దీనికి సంబంధం ఏంటి సార్? అది 5 లక్షల పరిధి, ఇది 25 లక్షల పైచిలుక పరిధి.
25 లక్షలు.
ఎన్ని కేసులు, 3,000 పైచిలుక కేసులకు సంబంధించిన దాంట్లో ఆరోగ్యశ్రీ రక్షణ ఉంది, దాంట్లో చాలా లిమిటెడ్ వెర్షన్స్. ఈ రెండింటికి కంపారిజన్ ఏంటంటే, ఇది మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారి మానస పుత్రిక, ప్రజల యొక్క స్థితిగతులు ప్రభావితం చేస్తూ ఆయన పాదయాత్రలో ఆవిష్కరించబడిన ఒక మానస పుత్రిక జరుగుతున్న వివక్ష ఇది. ఇక్కడ తెలంగాణలో కూడా ఈ రోజు కూడా తీయట్లేదు, అది బ్రహ్మాండంగా నడుస్తుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో వాళ్ళకి చేతకంతనం కింద దాన్ని అభివర్ణించాలి. దీనికోసమే కదా మెడికల్ కాలేజీలు అక్కడ ఎస్టాబ్లిష్ చేసుకుని దాన్ని దీన్ని అనుసంధానించుకుని ముందుకెళ్తే ప్రజల ఆరోగ్యం ఎంత చక్కగా పరిరక్షించబడుతుందండి. ఎక్కడ ఈ అవగాహన రాహిత్యంతో చేస్తున్నా ఎంతసేపు కంటగింపు, గత ప్రభుత్వం చేసిన మంచిని ప్రజల్లోకి ఎక్కడ చర్చనీయాంశాలు అవుతాయని చెప్పి వాళ్ళ మీద బురద జల్లుకుంటూ ప్రతి అన్యాయం చెప్ప గత ప్రభుత్వం చేసిందని కాలక్షేపం చేసే కార్యక్రమం అయిన ప్రభుత్వం ఇది ఒకటేనండి.
సార్ రెండు ప్రోగ్రామ్స్ ఏదైతే ప్రతిష్టగా తీసుకుందో గత ప్రభుత్వం, ఏదైతే ఎడ్యుకేషన్, హెల్త్ రెండింటిని కూడా ప్రైవేటైజేషన్కే ఎక్కువ మొగ్గు చూపుతున్నారంటారా?
ఖచ్చితంగానండి. ఇప్పుడు ఈ నారాయణ చైతన్య కాలేజీలు ఎవరి ఆధీనంలో ఉన్నాయో తెలుసు. ఒక వ్యక్తి వాళ్ళ సామాజిక వర్గ పరంగా వాళ్ళని పరిరక్షించినందుకు పార్టీని ఇవాళ ఆయన కేసీ అంశపాదులో కాలేజీల యొక్క మూలాలనే కెలుక్కుంటూ కుబుసాలు కవిస్తుంటే ఏం చేయాలి సార్? విద్యా ప్రమాణాలని అక్కడ ప్రైమరీ స్కూల్ దగ్గర నుంచి ఉన్న సిబిఎస్ఈ సిలబస్ ని లేపేస్తున్నారు. ఇవాళ ప్రైవేట్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు అంటే పరిరక్షించడానికి ఇవాళ గవర్నమెంట్ స్థాపించిన 17 కాలేజీల్లో 700 పైచీలకు అడ్మిషన్లు, 500 పైచీలకు ఉన్న పాత కాలేజీలు 5 కాలేజీల అడ్మిషన్లు మొత్తం అన్ని సర్వనాశనం చేస్తున్న కొత్త ఉదంతానికి ఫస్ట్ టైం తెరలేపుతుంటే ఏమని చెప్పాలి దీనికి? ప్రజల విద్యా, వైద్య, ఆరోగ్య పరిరక్షణ కోసం ఈ ప్రజాప్రభుత్వాలు వాటి మీద వీళ్ళకి ప్రాథమిక అవగాహన లేకుండా దాన్ని కూడా ప్రైవేటీకరించడానికి ఎన్డీఏ ప్రభుత్వం అడుగుజాలలో నడుస్తుంది. ఈ ప్రభుత్వానికి ఏమని చెప్పాలో నాకైతే అర్థం కావట్లేదు
సార్ 5 రూపాయలు అన్న క్యాంటీన్లో భోజనం ఇంపార్టెంట్ అంటారా, ఆరోగ్యం ఇంపార్టెంట్ అంటారా సార్?
సార్. పనికిమాలిన వాటి మీద ఉన్న శ్రద్ధ పనికొచ్చిన వాటి మీద లేకపోతే ఎవరేం చేస్తారు సార్? 350 మందికి రోజుకి 5 రూపాయలు భోజనం పెడుతున్నారు. ఎంతమంది ఉంటారు సార్? ఒక గ్రామ సచివాలయంలోనే పరిధిలోనే 2200 మంది ఉంటారు సంబంధించిన గ్రామాల్లో. ఎక్కడో ఒక గ్రామం చివరన పెట్టిన దానికి 350 మంది అంటే ఎంత గ్రామంలో ఉన్న ప్రజలు, ఇవాళ ఆటో డ్రైవర్లు ఇలాంటి వాళ్ళందరూ ఎంతమంది ఉంటారండి? అగ్రిగేట్ సగం మంది పనిచేసే వాళ్ళు ఉంటారు కదా సార్. కొన్ని మిగిలిన సగం మంది వ్యవసాయ ఆధారితులు అంటే ఆ సగం మందికి అన్నం పెట్టలేని నిస్సహాయ స్థితిలో ఉన్న ఈ ప్రభుత్వాన్ని వీళ్ళ విధానాలు ఏ విధంగా యాక్సెప్ట్ చేయాలో నాకైతే అర్థం కావట్లేదు
సార్ అనగాని సత్యప్రసాద్ గారు ఏదైతే రెవెన్యూ మినిస్టర్ ఉన్నారో ఆయన ఏదో పర్సనల్ ట్రిప్ మీద వెళ్తున్నట్టున్నారు, దాన్ని అది ఏంటి sir update?
Sir. Personal trip మీద వెళ్తున్నట్టు కాదు సార్, ఆయన పర్సనల్ ట్రిప్ కి ప్రభుత్వ తరఫున రిలీజ్ అయిన లెటర్లో 30వ తారీఖు నుంచి 3వ తారీఖు దాకా సింగపూర్ పర్సనల్ ట్రిప్ అంటున్నారు సార్. 28వ తారీఖు నాడు కేబినెట్ మీటింగ్ జరిగింది. కేబినెట్ మీటింగ్ లో ఇవాళ తుఫాను మీద హెచ్చరికలు వీటిలన్నిటి మీద ఎక్కడ చర్చనీయాంశం కానివ్వకుండా చేసింది కాక, సంబంధిత బాధ్యత వహించవలసిన revenue minister itself is not there in the crisis of Andhra Pradesh అన్నది ఎస్టాబ్లిష్ అవుతుంది. ఆ లెటర్ కనుక మీరు నిశ్చితంగా గమనిస్తే 30వ తారీఖు నుంచి 3వ తారీఖు దాకా పర్సనల్ ట్రిప్ అంటే 30వ తారీఖు నుంచి తీవ్రమైన వర్షాలు, వర్షాధార ప్రాంతాలకి హెచ్చరికలు జారీ చేసినప్పుడు సంబంధిత రెవెన్యూ మినిస్టర్ లేని వల్ల కారణంగానే ఇంత డిజాస్టర్ సిచ్యువేషన్స్ అట్రిబ్యూట్ అయ్యన్న విషయం క్లియర్ గా తెలుస్తుంది. దానికి తగ్గట్టు రెవెన్యూ సెక్రటరీ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ సిసోడియా గారు చెప్పిన స్టేట్మెంట్ ప్రకారం చూస్తే 2 లక్షల పైచిలకు ప్రజల్ని ఎవాక్యువేట్ చేయడం లేదని దగ్గర మంత్రి ఆదేశాలకు అనుగుణంగా పనిచేసే సిసోడియా గారు ఎప్పుడైతే ఇండిపెండెంట్ కెపాసిటీతో పనిచేశారో ప్రభుత్వ ఫెయిల్యూర్ ని కొట్టొచ్చినట్టు కనబడుతూ నిస్సహాయ స్థితిని తేటతెల్లం చేస్తూ ఇది మ్యాన్ మేడ్ ఫ్లడ్ కింద దీన్ని అభివర్ణిస్తూ రెవెన్యూ డిపార్ట్మెంట్ డిజాస్టర్ సిచ్యువేషన్స్ లో డిజాస్టర్ ఫెయిల్యూర్ కింద దీన్ని అభివర్ణిస్తూ ఈయన యొక్క personal trip at the cost of Andhra Pradesh 6.5 లక్షల ప్రజలు అన్నది మాత్రం తేటతెల్లం అవుతుంది. ఏ మాట అయితే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో is the man made flood అన్నది, ఎందుకంటే డిజాస్టర్ మేనేజ్మెంట్ కనుక కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నదని గమనిస్తే ఇదే ప్రకృతి వైపరీత్యం ప్రజాస్వామ్యంలో ఇదే విధంగా కేరళలో జరిగినప్పుడు తక్షణ సహాయం అందించిన కేంద్ర ప్రభుత్వం ఇది మ్యాన్ మేడ్ ఫ్లడ్ కాబట్టి తక్షణ సహాయం కాదు కదా, ఇవాళ 13 రోజులు పైచీలకైన తర్వాత కూడా ఈ రోజు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా మనకు సహాయ సహకారాలు అందట్లేదు. ఎందుకంటే in the absence of revenue principal secretary inappropriate answer and revenue సంబంధిత మంత్రి సంబంధిత రోజుల్లో ఆంధ్రప్రదేశ్ లో లేని కారణంగా కేంద్ర ప్రభుత్వం దీన్ని సీరియస్ గా పరిగణించట్లేదు అన్నది కొట్టొచ్చినట్టు కనబడుతుంది. దీని సారాంశమే ఆంధ్రప్రదేశ్ కి తెలంగాణ రాష్ట్రాలకి రెండింటికి కూడా ఇప్పటిదాకా కేంద్ర ప్రభుత్వం నుంచి తక్షణ సాయం రాకపోవడం. ప్రాథమిక అంచనాలు ఉన్న తర్వాత కూడా హుదూద్ తిత్లీ తుఫాన్లో కూడా ప్రాథమిక అంచనాలు ఇచ్చక మున్పే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం సర్టన్ అమౌంట్ రిలీజ్ చేసింది తక్షణ సాయం కింద. అలాంటి సహాయం ఈ రోజు దాకా అందదే లేదు. పైపచ్చి వీళ్ళు అందించిన ప్రాథమిక అంచనాలు విజయవాడ, గుంటూరు పరిసర ప్రాంతాలకు 6,680 కోట్లు ఏ ముక్కులోకి వస్తాయో ఎవరికి అర్థమే కావట్లేదు. అగ్రిగేట్ ప్రతి ఇంట్లో కూడా లక్ష లక్షన్నర పైచులకు సాలున సంపాదించుకున్న సంపద బూడిద పాలైనప్పుడు వీళ్ళు ఏ ప్రాతిపదిక మీద అంచనాలు వేశారో నాకైతే అర్థం కావట్లేదు. ఇది భగవంతుడే, సుజనా చౌదరి చెప్పినట్టు భగవంతుడే దీన్ని ఈ ఉపద్రవం నుంచి ప్రజల్ని కాపాడాలన్నది మాత్రం వాస్తవానికి దగ్గరగా కనపడుతుంది.
కానీ ఏదైతే వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్స్లో కానీ అఫీషియల్ హ్యాండిల్స్లో ఏదైతే చేస్తున్నారో టీడీపీ వాళ్ళు, అసలు ఇదంతా జగన్మోహన్ రెడ్డి చేసిన మాస్టర్ ప్లాను, కూల్ చేయాలి ప్రకాశం బ్యారేజ్ని అని చెప్పి అంటున్నారు కదా సార్. వాటిని అసలు వాళ్ళు ఎట్లా డైజెస్ట్ చేస్తున్నారు, అసలు వాళ్ళ ప్లాన్లు ఏంటి, వాళ్ళు అసలు పబ్లిక్ ఎట్లాంటి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు సార్?
సార్, మీ దగ్గర social media, social pages, mainstream media మీ చేతిలో ఉంటే తిమ్మిని బొమ్మని చేయొచ్చు అన్న దానికి వాళ్ళు గత 6 నెలల బట్టి దానికి ఆద్యం పోసి సక్సెస్ చూశారు 164 స్థానాలతో. అంచేత మీరు దగ్గర నా దగ్గర మాధ్యమాలు లేనప్పుడు మాలాటోడు నీలాటోడు ప్రాణాలకు తెగించి నిజం చెప్పినా మనది బూడిదలో పోసిన పన్నీరుగా మాత్రమే పరిగణించబడుతుంది. వాళ్ళవైతే చెవిలో జోరీగల్లా 100 రకాలుగా ఒకే అబద్ధాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి చర్చనీయాంశం చేస్తారు. ఇవాళ చూడండి, ఇంకా విజయవాడ, గుంటూరు పరిసర ప్రాంతాల్లో తేరుకోకుండా పోలీస్ వ్యవస్థ నిద్రాహారాల మాది నిరంతరం ప్రజల్లో ఉండి పనిచేస్తుంటే ఇవాళ వాళ్ళకే నెత్తికి మళ్ళీ తీసుకొచ్చి ఆ కాందవరత్వం అనే అమ్మాయి కేసు, తర్వాత ఇంకో ఎవరిని చెప్పిన తర్వాత కూడా వాళ్ళందరినీ వాళ్ళ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చే కార్యక్రమం, ఎవరిని అవినాష్ని, ఈ జోగి రమేష్ని, వీళ్ళందరినీ తీసుకొచ్చే కార్యక్రమానికి ఎప్పుడైతే తెరలేపుతున్నారో వీళ్ళకి పనికి తప్ప పనికి మాలిన పనుల మీద ఎక్కువ శ్రద్ధ ఉందన్న విషయం కొట్టొచ్చినట్టు కనబడుతుంది. అందుకనే ఇంకేం.
సరే సార్, అయితే thank you sir.